రాజీవ్ నగర్ దారి, మన గాయత్రి మాత టెంపుల్ రావడానికి దారి చూడండి. ఇక్కడ నుండి డబుల్ బెడ్రూములు ఉన్నాయి. డబుల్ బెడ్రూముల నుండి కొద్ది దూరంలోనే మనకు ఇక్కడ ఒక ఆలయం కనిపిస్తున్నది, చూసారు కదా. ఈ ఆలయం పేరు గాయత్రి మాత టెంపుల్. దీన్ని ఎవరు నిర్మించారంటే మన అమరావతికి చెందినటువంటి నూతి సత్యనారాయణ వారు దీన్ని నిర్మించడం జరిగింది. ఇది దరిదాపు మనకు మన మంచిర్యాలకు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. జస్ట్ ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇక్కడ నుండి మనకు మన ఆటో సౌకర్యం ఉంటుంది. అయితే ఇంత చిన్న గుడిలో ఏమున్నదని మీరు అనుకుంటున్నారు కదా, కానీ ఇది చాలా శ్రీ వేదమాత గాయత్రి మాత అయినటువంటి పంచముఖ గాయత్రి మాత ఆలయం అండి. దీన్ని మీరు దర్శించుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఇవన్నీ లొకేషన్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు. ఈ గుడి ఈ విధంగా ఉంటుంది. ముందర గేట్ ఉంటుంది, చిన్నగానే కనిపిస్తుంది, కానీ ఇక్కడ చాలా విలువ గల గుడి ఇది. ఇక్కడ భక్తులు చాలామంది వస్తారు, వారు అనుకున్న పనులు నెరవేరుతాయి. స్వామిగారు అన్ని రకాల వాళ్ళ వాస్తు ప్రకారం వాళ్ళ జీవితంలో జరిగే సమస్యల మీదుగా పరిష్కారం చూపుతున్నారు. చాలా మంచి టెంపుల్ ఇది, గాయత్రి మాత టెంపుల్. ఇక్కడ నవగ్రహాలు, ఆంజనేయ స్వామి విగ్రహం, ఆంజనేయ స్వామి <clears throat> విగ్రహము మరియు నందీశ్వరుని విగ్రహము, వేదమాత గాయత్రి మాత విగ్రహము ప్రతిష్ఠించడం జరిగింది.
ఇక్కడికి వచ్చిన వల్లనే పెళ్ళయిందా?
మరియు శివాలయం, శివలింగం కూడా నేను ఇక్కడ ఉన్నది చూడండి.
మంచిదే అమ్మ, అమ్మాయికి ఉన్న అబ్బాయికి మంచిగానే ఉంటుంది, మొత్తం మంచిగా కలిసి వస్తా అంటే వస్తూనే ఉంటుంది.
ఇది గుడి. ఇక్కడ చాలా మనకు పవిత్రమైనటువంటి ఈ యొక్క ఆలయము రావడం వల్ల ప్రశాంత వాతావరణంలో నిర్మించిన ఈ గుడి దర్శించుకున్న వారికి ఈ కార్తీక మాసము సందర్భంగా మంచి శుభాలు కలుగుతాయని ఈ మేము ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. శ్రీ అభయాంజనేయ యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాము.
అబ్బాయి అడగలేదా?
ఈ ఆలయాన్ని దర్శించుకున్న వారికి తప్పక ఈ సంవత్సరం మంచి శుభాలు కలుగుతాయని మేము ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాము.
ఇదిగో
తప్పక దర్శించుకోండి. ఇక్కడ అయ్యగారు కొంతమంది భక్తులు కూడా ఉన్నారు చూడండి.
నాలుగో పాదము గురుడు ఉగ్రహంస మాతా పితరులకు గండం.
ఇక్కడ భక్తులు కనబడుతున్నారు కదా, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అయ్యగారిని దర్శించుకుంటున్నారు.
మాతా పితరులు ఎవరు చెప్పు? దానిలో ఇక్కడ ఏమున్నది? గండం. ధనం పోగొట్టువాడు, ఇతరుల పోషణలో పెరుగువాడు, కొద్ది సుఖం గలవాడు అగును.
ఆ అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది. ఇక్కడ మనం ముందుకు వచ్చిన కొద్దీ ఇగో అమ్మవారి విగ్రహము కనబడుతుంది,
అంటే అది తప్పనమ్మా. ఇట్లాంటి దోషాలు ఉంటే ఎంతటి మహానుభావులు కూడా ముందు పడలేరు. అంత పెద్ద
విఘ్నేశ్వరుని విగ్రహం కూడా కనబడుతుంది. ఇగో ఇక్కడ స్వామివారు కూడా ఇక్కడ మనకు కనబడుతున్నారు. ఇక్కడ చాలా రకాల సమస్యలపైన వచ్చిన భక్తులకు మంచి జరుగుతుంది. మీరు తప్పక ఈ యొక్క ఆలయానికి వచ్చి దర్శించుకోవాలి.
ఇది అబ్బాయికి పరిహారం చేయాలి.
కార్తీక మాసం సందర్భంగా ఇవాళ ప్రత్యేకమైన పూజలు నిర్మించారు.
అబ్బాయి పరిహారం చేయాలంటే ఖర్చు
అందుకే ఈరోజు మేము ఈ వీడియో చేస్తున్నాము. తప్పక మీరు ఈ వీడియోని చూసి ప్రజలందరూ కూడా వారి యొక్క సమస్యలను
ఎట్లా చూసినా కానీ సత్యవ్రతము.
తెలుసుకొని.